హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే ఉదయాన్నే టెర్రస్ పైకి వచ్చానండి. చక్కగా చినుకులు అవి చిన్నగా పడుతూ ఉన్నాయి, సూపర్గా ఉంది వెదరు. ఇంకా చిన్న స్మాల్ ఒక టూ మినిట్స్ వ్లాగ్ అయితే పెట్టాను మీతో మాట్లాడదామని. మొన్న మొక్కలన్నీ చూపిస్తాను అని చెప్పాను కదండి, అన్నీ సర్దుకుంటున్నాను. కొన్ని డ్యామేజ్ అయిన పాట్స్ అన్నీ తీసేయడం, కొంచెం చాలా రోజుల నుంచి ఈసారి క్లీన్ చేయడము అవ్వలేదు, హెల్త్ అది బాగోక అన్ని, అందుకు నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాక పాట్స్ అన్నీ సెట్ చేసుకున్నాక చిన్న వీడియో పెడతానన్నాను, అందుకే ఇవాళ అండి. ఇంకా టెర్రస్ మొత్తం క్లీన్ చేసుకోలేదు, అంతే ఆ మొత్తం క్లీన్ అయిపోయింది. కానీ కింద ఉండే డస్ట్ అయితే పైపుతో మనం వాటర్తో క్లీన్ చేస్తాం కదా ఫోర్స్ పెట్టేసి, అలా చేద్దాము, చేసిన తర్వాతే మీకు చూపిద్దాము అనుకున్నాను. కానీ చూస్తున్నారు కదా అలా డస్ట్ ఉంది, అంటే కొంచెం మట్టి ఉంది. ఊడ్చేసాను కానీ కొంచెం నీళ్ళతో క్లియర్గా పైప్తో పెడితే అది క్లీన్ అయిపోతుంది. వర్షం పడుతూ ఉంది లైట్గా, ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయింది వర్షం లేదు. ఇవాళ ఉదయం నుంచి చిన్నగా పడుతూ ఉంది. ఎలాగో మాడం ఎక్కువగా ఉందన్నమాట. వర్షం పెద్ద వర్షం వస్తే ఇది క్లియర్గా కొట్టుకొని వెళ్ళిపోతుంది, అంటే ఆ డస్ట్ అన్నది టెర్రస్కి ఉన్నది కూడా. ఎందుకంటే మనం చెత్త అది ఏమీ లేకుండా క్లియర్గా ఎండుటాకులన్నీ క్లీన్ చేసేసాం కాబట్టి వాటికి ఏం అడ్డం ఉండదు, వాటర్తో అంత క్లీన్ అయిపోతుంది. అందుకు ఇంకా ఎందుకు మరీ సపరేట్గా పైప్ పెట్టి క్లీన్ చేయడం, చూద్దాము వర్షం ఒకవేళ పెద్ద వర్షం రాకపోతే మళ్ళీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఆగానండి. ఇంకా ఈలోగా మీకు ఇలా వెదరు ఇవంతా బాగా అనిపించి జస్ట్ ఒక చిన్న వ్లాగ్ పెట్టానమాట, చూద్దాము మొక్కలన్నీ కూడాని. ఇంకా ఒక వీడియోలో ఎంతైనా పర్లేదండి, ప్రతి పాటు అంటే ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి అన్నది నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. ఇప్పుడు చిన్నగా సింపుల్గా తీసానండి. లైట్గా అలా చినుకులు పడుతూ ఉంటే వెదర్ బాగా అనిపించింది. అన్నీ మొక్కలు ఒక చోటుకు పెట్టేసుకున్నాను కదా ఎలాగో అని చెప్పేసి చూస్తున్నాను. మనకు కొన్ని కోరికలు అవి ఉంటాయి కదండి, గార్డెనింగ్ ఇలా చేసుకోవాలి, ఇలా సెట్ చేసుకోవాలి, ఇన్ని మొక్కలు పెంచుకోవాలి, మన మనకున్న ప్లేస్లో వాటిని అందంగా చేసుకోవాలి, అలాగే ఎన్ ఎన్ని పడతాయో మన టెర్రస్ పైన అన్ని మొక్కలన్నీ డెవలప్ చేసుకోవాలనిపిస్తుంటుంది కదా. కలర్స్ అవి వేసుకోవడము, టెర్రస్కి టెరాకోట కలర్స్తో వేస్తాం కదా ముగ్గులు అవి వేసుకోవడం, ఇలా చాలా థాట్సే ఉంటాయి మనకు. అలాంటివి నాకు కూడా కొన్ని ఉన్నాయి. కాకపోతే మేము ఇంకా కొత్తగా స్టార్ట్ చేసాం కదా, అంటే ఇక్కడికి వచ్చి కొత్తింటికి వచ్చి కొన్ని రోజులు అయింది, అందుకు ఇంకా నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్తున్నానండి. ఒకేసారి అవ్వవు కదా, ఇంకా చాలా ఉన్నాయి యాక్చువల్గా అంటే చేసుకునేటివి. ఇంకా చాలా మొక్కలు పెంచుకోవాలి, చాలా చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని థాట్స్ అవి ఉన్నాయి, ఇంకొంచెం టైం పట్టుకుంటుంది. ఇప్పుడు న్యాచురల్గా అయితే నా స్మాల్ టెర్రస్ గార్డెన్ ఇదండి. ఇన్ని మొక్కలు అయితే present ఉన్నాయి, ఇవే మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా క్లియర్గా చూపిస్తాను, అలాగే ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోదాం టెర్రస్ అయితే. ఓకే అండి, ఇదండి వాళ్ళ చిన్ని వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మొక్కలు ఎలా ఉన్నాయి నాకు కామెంట్ చేయండి. బాయ్.